విద్యార్థులు, ముఖ్యంగా రేపు రాష్ట్ర కేబినెట్ జరుగుతుందని మాకు సమాచారం అందింది. రేపు రాష్ట్రం రాష్ట్ర కేబినెట్లో చర్చించే అంశాలు ఎస్సీల వర్గీకరణకు సంబంధించి, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల గురించని మాకున్నటువంటి సమాచారం. ముఖ్యంగా మొన్న షమీమ్ అఖ్తర్ రిపోర్టు ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ రిజర్వేషన్ వర్గీకరణ వన్ టూ త్రీలో మాల సామాజిక వర్గానికి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిందనేది యావత్ తెలంగాణలో మా మాల సామాజిక వర్గంలో చర్చించుకుంటున్నటువంటి సందర్భంలో మాకు మళ్లీ రోస్టర్ విధానంలో మాకు ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ను పెట్టడం వల్ల ముఖ్యంగా రెండు ఏడు పదహారు మరి రెండు రెండు రోస్టర్ పాయింట్ మాదిగలకు ఇచ్చారు. అదేవిధంగా పదహారో పాయింట్ కూడా మాదిగలకు ఇచ్చారు. ఏడో పాయింట్ వన్లో ఉన్నటువంటి ఉపకులాలకు ఇచ్చారు. వర్గీకరణ జరిగిన తీరులోనే తప్పులు ఉంటే మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగే విధంగా ఇరవై రెండు పోస్టులుంటేనే ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. మా సామాజిక వర్గంలో ఉద్యోగ రంగంలోనే కాదు, రేపు పీజీ సీట్లలో కానీ, మెడికల్ సీట్లలో కానీ, గ్రూప్ వన్ గ్రూప్ టూలో కానీ మా ఉద్యోగస్తులు ప్రమోషన్లలో కూడా ఆ ఇరవై రెండు రోస్టర్ పాయింట్ని తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రిజర్వేషన్లను వర్గీకరణని దాదాపు వన్ టూలుగానే మాల మాల అనుబంధంగా మాదిగ మాదిగ అనుబంధ కులాలుగానే వర్గీకరణ చేస్తేనే న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ ఉపకులాలకు, యాభై ఏడు ఉపకులాలకు అనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. మీరు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం ఇంకా మూడు శాతం రిజర్వేషన్ పెంచి మాల సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి అని కూడా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. సామాజిక వర్గానికి మీరు చేసినటువంటి అన్యాయాన్ని, మీరు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా నిరుద్యోగులు గాని మా ఉద్యోగస్తులు గాని మీకు ఏ విధంగా మీ యొక్క ఓటమిలో క్రియాశీలకమైన పాత్ర పోషించారో రేపు స్థానిక ఎన్నికల్లో కూడా అదే విధంగా మాల సామాజిక వర్గం అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ఆ విధమైనటువంటి పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నాం. మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీరు చేసిన రోస్టర్ పాయింట్ విధానంలో కానీ, మీరు చేసినటువంటి గ్రూపులో కేటగరైజేషన్ లో కానీ లోపాలున్నాయి, తప్పుల తడకగా ఉన్నాయి. మీరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను, సుప్రీంకోర్టు చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు, లేటెస్ట్ లెక్కలు తీసుకోమని చెప్పింది, ఎంపారికల్ డాటా తీసుకోమని చెప్పింది. అదేవిధంగా యాభై తొమ్మిది కులాలలో ఎవరు వెనుకబడ్డారో వాళ్లకు ముందు అవకాశాలు ఇవ్వాలని చెప్పింది. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా ప్రభుత్వ పథకాలలో కానీ, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ లో కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లో కానీ ఏ దాంట్లో చూసినా మాదిగ సామాజిక వర్గమే అన్ని అవకాశాలు పొందింది. మరి షమీం అఖ్తర్ గారిని గాని ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని గాని మేము అడగదలుచుకున్నాం, ఏ విధంగా మీరు కేటగిరీ కేటగరైజేషన్ చేశారు? అత్యంత వెనకబడ్డారన్నారు, సంచార జాతులు అన్నారు, మెరుగైనటువంటి జీవితం అని చెప్పేసి అని అన్నారు. ఏ విధంగా మెరుగైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారో మాల సామాజిక వర్గం వాళ్ళు గడుపుతున్న తీరును మీరెందుకు ప్రజల ముందట పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఈ రోజు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మా నిరుద్యోగులు గాని మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు బాధ తప్త హృదయంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గొంతు కోసిన విధానాన్ని చర్చించుకునేటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా మాల అనుబంధ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మందకృష్ణ లాంటి వాళ్ళు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టించి, ఒక ఆయన మొన్న వచ్చిండి ఇక్కడికి వెంకటేష్ నేత అంటే ఆయన ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే సభ్య సమాజము తలదించుకునే విధంగా మందకృష్ణ గారు ఆ వెంకటేష్ నేతతో మాట్లాడిపిస్తూ మంత్రిని కూడా బట్టలు ఊడదీచి కొడతామని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. వర్గాన్ని విమర్శించేటువంటి తీరు మందకృష్ణ తన గ్రూప్ లో ఉన్నటువంటి వాళ్ళతోటి వాళ్లకు నేర్పించి ఈ విధంగా దళితులనే చీలిక తీసుకొచ్చి వాళ్ళ వద్దనే వైషమ్యాలు సృష్టించేటువంటి విధానాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకే రేపు జరిగేటువంటి కేబినెట్ భేటీలో మీరు చేసినటువంటి తప్పులను ఒకసారి పునరాలోచన చేసుకొని ఈ రోస్టర్ విధానంలో జరిగిన అన్యాయాన్ని గాని మీరు చేసిన వర్గీకరణ తీరులో కూడా ఇది లోపభూయిష్టంగా ఉంది. మాల సామాజిక వర్గానికి గాని మాల అనుబంధ కులాలకు అన్యాయం జరిగే విధంగా ఉంది. కాబట్టి మీరు పునరాలోచన చేసి మాకు మెరుగైనటువంటి మాకు అన్యాయం జరిగే విధంగా ఉంటే కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి అని మా మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉండాలని చెప్పేసి అని కేబినెట్ మంత్రులకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా పార్టీకి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మీరు పునరాలోచన చేయాలని చెప్పేసి అని ప్రత్యేకంగా వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం.